కానీ ఈ వేదిక మీద నుంచి నేను ఒక 2-3 ప్రశ్నలు ఇక్కడ ముందున్న మా అక్క చెల్లెళ్ళని ఒక్కసారి అడగాలనుకుంటున్నా. మీరందరు మహిళా సంఘాలలో ఉన్నారు కదా అక్క, ఉన్నారా? మీరు ఉన్నోళ్లకు మీ అందరికి పావులా వడ్డీ రుణాలు వస్తున్నాయా? వస్తాయి, 0 వడ్డీ వస్తలేవు. అదేవిధంగా మీకు అభయహస్తం పథకం కింద వచ్చి రావాల్సిన ఆపద్ సోపతికి 50,000 వస్తున్నాయా? వస్తలేవు. మీ పిల్లలకు స్కాలర్షిప్లు వస్తున్నాయా? మీరు స్త్రీ ధనం కింద వస్తున్నాయా? అక్కడ మా పెద్దమ్మలు కూర్చున్నారు, ఏం మాట్లాడతలేరు. మీకు వస్తున్నాయి ఆ పైసలు? మరి మీ ఇక్కడ మా అక్క చెల్లెళ్ళకు వస్తలేవంటే మా పెద్దమ్మలకు వస్తున్నాయేమో. మరి మీ అందరూ స్త్రీధనం కింద 24 నెలలు పైసలు కడితే మీ అందరికి 25,000 ఇస్తా అన్నారు. ఇప్పటి వరకు ఇచ్చిందా? ఈ విషయం నిన్నే శాసనసభల ఒక ఎమ్మెల్యే అడిగిండ్రు, మా అక్క చెల్లెళ్ళ ఇంత ధనం స్త్రీధనం కింద అన్నిటి కింద పొదుపు చేసుకున్న పైసలు ఏం చేసింది ప్రభుత్వం అంటే, ఆ ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా చెప్పింది 1000 కోట్లు మీ పైసలు ఇంకా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, కానీ ఆ 1000 కోట్లు మీకు తిరిగి ఈ ప్రభుత్వం ఇస్తలేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అంటే ఆడోళ్ళది ఏముంది, మేము ఎట్లా చెప్తే అట్లా వింటారు, కుక్కిన పెయిన్ లాగా పడి ఉంటారు అని చెప్పి ఆలోచన చేస్తుంది ప్రభుత్వం తప్పించి, మహిళా సోదరి మనులు మా అక్క చెల్లెళ్ళు బాగుంటే ఇల్లు సంసారం బాగుంటుందని మాత్రం ఆలోచిస్తలేరు. ఆలోచిస్తుందా? ఆలోచిస్తే ఇటువంటి పనులు చేయరు. ఇంకోటి, ఎంతసేపు బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ వచ్చే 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 అంటుండ్రు. మరి నాకు కనపడతలేదు, మీ అందరు కనపడదో లేదో నాకైతే తెలియదు. కనపడలేదు, కానీ కనపడేది ఒక్కడైతే కనపడుతుంది, తాగుబోతుల తెలంగాణ మాత్రం కనపడుతుంది. ఏ టైం చూడు రోడ్డు మీద ఎవడన్నా చక్కగా ఒక సీదా లైన్లో నడిచే పరిస్థితి అయితే నాకు కనపడతలేదు. ఇక ఈ ఎన్నికలు వచ్చినప్పటికెళ్ళి సీదా లైన్ వదిలిపెట్టి గోడలు పట్టుకొని కూడా నిలబడే పరిస్థితి నాకు కనపడతలేదు. ఎంతసేపు చూడు సుక్క ముక్క ఇంత ఓ తిను తాగు. ఈరోజు మా ఊర్లో యాటలు కోసిండ్రు, మాకు దావత్ ఇచ్చిండ్రంటే ఈరోజు యాటలు కోస్తారు, రేపు మిమ్మల్ని కోస్తారు, చూసుకోండి. అది మాత్రం ఖచ్చితం. మీకు మీ పిల్లలకు రేపు మీ సంసారాలకు మీ ఇంటికి ఏదైనా మంచి జరగాలన్నా, మీకు రేపు మీ పిల్లలు ఉద్యోగాలు సద్యోగాలు చేసి మీ ఇల్లు బాగుపడాలన్నా లేదా ఆలోచించుకోండి. ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లనే ఊర్లలోకి పోతే ఎంతో మంది సంతోషంగా నా దగ్గరకు వచ్చి చెప్పిండ్రు, మా పిల్లలు ఇంజనీర్లు అయినరు, కొంతమంది విదేశాలు పోయినరు, మా పిల్లలతో పాటు మేము కూడా ప్లేన్ ఎక్కి విదేశం పోయి వచ్చినామని చెప్పుకున్న తల్లిదండ్రులు ఉన్నారు. ఇప్పుడు ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇళ్లలో తిరుగుతుంటే ఒక ఇంట్లో ఒక అమ్మ నన్ను పట్టుకొని అడిగింది, నీ ఎన్నికలు పాడుగాను మీ పార్టీలు పాడుగానని. ఏందమ్మా పొద్దున పొద్దున గింత తిట్టు తిడుతుంది అని అడిగింది. అడిగితే తిట్టక ఏం చేయమంటావు, నా మొగడు దాగే నా సంసారం గొల్ల అవుతుందంటే, అగో నా 14 ఏళ్ల కొడుకుని చూడాడా, ఆయనకు ఓటు కూడా లేదు, జెండా మోయనికి ఎవడు లేడని చెప్పి మనకు పార్టీ కండువ కప్పి తాపిస్తే పొద్దున 10ంటికి గోడలు పట్టుకొని నడుస్తుండు. ఇటువంటి పార్టీలు ఇటువంటి ఎన్నికలు మాకు కావాలనా అని అడిగింది. నేను కూడా ఒక తల్లినే, నాకు ఆ బాధ అర్థమైంది. అర్థమై ఇటువంటి వేదిక మీద నుంచే నేను సవాల్ ఇసిరినా. మరి అటు టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దగ్గరకు వచ్చి ఒట్టు పెట్టండి, మద్యం లేకుండా ఈ ఎన్నిక చేద్దామని చెప్పిన. ఈ రోజు ఎన్నికలు అయిపోనిక దగ్గరకు పడుతున్నాయి కానీ ఒక్కరు కూడా మాట్లాడతలేడు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు నమ్ముకున్నది అదే సుక్కను ముక్కను, అదే లేకపోతే వాళ్ళు నమ్ముకున్నది మా దగ్గర పైసలు మూటలు ఉన్నాయి, అధికారం ఉంది, మేము అమ్ముడు పోయినాం, మేము కూడా అట్లనే ప్రజల్ని కొంటామన్న ఆలోచనలోనే ఉన్నారు తప్పించి ప్రజా సంక్షేమాన్ని పనిచేస్తా అని మాత్రం అనుకుంటలేదు. ఎన్నిక అంత కష్టపడి మనం రాజగోపాల్ రెడ్డి గారిని ఇంత మెజారిటీతో గెలిపించుకుంటే మీ ఊరికి ఎన్నిసార్లు వచ్చిండు, మీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చిండో నాకు ఒకసారి చెప్పండి. కనీసం ఊర్లలోకి వచ్చి మీకు ఏం కష్ట సుఖాలు ఉన్నాయో కూడా అడిగినరా లేదా? ఏడన్నా కూర్చుంటో దగ్గర రావాలే, పుయ్య పుయ్య కార్లలో కూర్చోవాలి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవాలి, పోవాలి. మన ఇంటికి రాలే, మన కష్ట సుఖాలు అడగలే. అటువంటి వ్యక్తి ఈరోజు కొత్త జెండా పట్టుకొని వచ్చిండంటే ఆ జెండా కూడా ఎటువంటి పార్టీది అంటే 400 ఉన్న మీ గ్యాస్ సిలిండర్ని 1200 చేసిండు, 40 రూపాయలు ఉన్న డీజిల్ని తీసుకుపోయి 100 రూపాయలు చేసిండు. ఇక్కడ మా రైతన్నలు ఉన్నారు, ఒక్క మడి దున్నుకోవాలంటే ఈరోజు 1200 అవుతుంది. మరి 2 ఎకరాల భూమి ఉన్నోడు కనీసం 4 సార్లు దున్నాలంటే 10,000 రూపాయలు డీజిల్ ఖర్చే ఆయి. మరి నువ్వు ఆ తర్వాత ఏం పండిస్తావు, ఏం పైసలు నీకు ఏం వస్తాయి? ఇప్పుడే మా అక్క చెప్పింది, పత్తి 8,500 ఇస్తాను, ఇప్పుడు 6,000 అంటుండు. తడిసిన పత్తిని కొంటడా కొండా కూడా ఈరోజు మనకు తెలియకపాయి ఆ పరిస్థితి. మార్కెట్లో పనిచేయకపాయి. అప్పుడు మహిళా సంఘాలు ఉన్నాయంటే ఐకేపీ సెంటర్లు పెడితే మీరు వడ్లన్న కొనేది. ఈరోజు వడ్లు తీసుకుపోయి మార్కెట్లో పోస్తే ఇత్తనాలు మొలకలు ఎత్తినా కానీ అడిగే నాదుడు లేడు, దిక్కు చూసేటోడు లేడు. ఇటువంటి ప్రభుత్వాల్ని పెట్టుకొని ఇంకా కూడా వాళ్ళకు అవకాశం ఇస్తే మరి రేపు మన పరిస్థితి ఏందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నేనైతే బయట దాన్ని కాదు, మీ బిడ్డనే, మీ పెద్ద మనిషి గోవర్ధన్ రెడ్డి సార్ బిడ్డనే. మీ ఊరికి ఎన్నిసార్లు నన్ను చూసిండ్రో మీకే తెలుసు. గడప గడప తిరిగిన దాన్నే, మీ కష్ట సుఖాలు తెలిసిందాన్ని. మరి ఈరోజు ఆ పెద్ద మనిషి మీకు ఎట్లా పనిచేసిండో ఆయన దగ్గర నేను నేర్చుకున్న రాజకీయం అదే. నాకు వ్యాపారాలు లేవా, ఇంకో కమిషన్లు తీసుకోవడం మా నాయనకు తెలియదు, నాకు తెలియదు. మరి నా దగ్గర పైసలు మూటలు కూడా లేవు. మరి నేను మీ దగ్గరికి దేనికి వస్తున్నా అంటే మా నాయన నాకు ఇచ్చిపోయిన ఆస్తి ఏంటంటే ఆ గుండె ధైర్యము, మీ అందరి ప్రేమాభిమానాలు.
అవే తీసుకొని మీ దగ్గరకు వస్తున్నా ఈరోజు ఎన్నికలల్లా. మీ ఆడబిడ్డగా పండుగ పూట మీ దగ్గరకు వచ్చి చీర సారే అడుగుతలేను, ఒక్క ఓటు వేయండి అమ్మా అని మీ అందరిని అడుగుతున్నా. ఓటేస్తే ఈ 10 నెలల ఎన్నికలలో నేను ముఖ్యమంత్రిని గాను మంత్రిని గాను, కానీ ఇదొక చెంప పెట్టులాగా అధికార పార్టీలాగు. ఎందుకంటే ధన బలానికి ప్రజా బలానికి మధ్య నడుస్తున్న యుద్ధం, ప్రజల పక్షాన నిలబడే నాయకుణ్ణి మీరు ఎన్నుకున్నారని చెప్పి మిగతా వాళ్ళకి తెలిస్తే ఇప్పుడు 2023లో జరగబోయే ఎన్నికలల్లా మళ్ళా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే ఇక్కడ ముందిచ్చినట్టు ఇందిరమ్మ ఇండ్లు కానీ, పేదలకు భూములు కానీ, కరెంటు ఛార్జీలు కానీ, రైతన్నకు దిక్కులు కానీ, మన పిల్లలకు ఉద్యోగాలు కానీ రావాలంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ రావాలి. అది రావాలంటే అది ఇక్కడి నుంచి షురూ చేయాలి మనం. మీరు మీ దగ్గరకు వస్తారు, మందు సీసాలు ఇగో మా అన్న తమ్ముళ్ళ దగ్గరికి పట్టుకొస్తారు, పైసల మూటలు మీ దగ్గరికి తెస్తారేమో. మరి తెచ్చిన వాళ్లకు మీరు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారో అది మీ ఇష్టం, తీసుకున్నా మీ ఇష్టం. కానీ ఓటేసేటప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచన చేసి మీ పిల్లల భవిష్యత్తుని కళ్ళ ముందు పెట్టుకొని మీ ఆడబిడ్డని ఈసారి ఒక్కసారి ఆదరించండి అని చెప్పి చేతులెత్తి చేతులు జోడించి మీ అందరినీ పేరు పేరున ప్రాధేయపడుతూ 3వ తారీఖు జరిగే ఎన్నికల్లో చేయి గుర్తు మీద ఓటేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.